హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాలామంది లవ్ మ్యారేజ్ ప్రేమించి వివాహం చేసుకుంటున్నారు. చాలామంది సంతోషమే, నువ్వు ప్రేమించా పెళ్ళి చేసుకున్నావు, విడిచిపెట్టలేదు, నాకు సంతోషమే. కానీ ఒక్కసారి మీ తల్లిదండ్రులు గుర్తు తెచ్చుకోండి. ఎందుకంటే వాళ్ళు నిన్ను పెంచి ఇరవై ఐదు సంవత్సరాలు వారు వాళ్ళ గుండెల్లో దాచుకుంటున్నారు మిమ్మల్ని. నిన్న మొన్న పరిచయమైన అమ్మాయి అబ్బాయి కోసం ఈరోజు తల్లిదండ్రులు నువ్వు చెప్పకుండా హైదరాబాద్లో విచ్చలవిడిగా తిరుగుతున్నావు. చెప్పండి తల్లిదండ్రులకు, అమ్మ అబ్బాయి మంచిన్నాడు, ఉద్యోగం చేస్తాడు, పెళ్ళి చేసుకుంటా, వెళ్ళి మాట్లాడండి అమ్మా, మీ ఇష్టమే నా ఇష్టం అంటే వాళ్ళు ఏం చేస్తారండి, వెళ్ళి మాట్లాడతారు. ఒకవేళ అంత మంచిగానే జరిగితే పెళ్ళి చేసు పెళ్ళి చేస్తారు. అంతేగాని నీ ఇష్టం చొప్పున పోతే రేపు పొద్దుగాల ఏం జరుగుతుంది తెలుసా? క్యాస్ట్ ఫీలింగ్ చాలామందికి ఉంటుంది. నువ్వు పెళ్ళి చేసుకుంటావు, నువ్వో క్యాస్ట్ ఆయనో క్యాస్ట్, కానీ ఆ ఇంటి గడప కూడా తొక్కనియరు నేను, గుర్తుపెట్టుకో. ప్రేమ అనేది చాలా డేంజర్ అండి. చాలామంది పెళ్ళి చేసుకొని కొంతమంది అబ్బాయిలు అమ్మాయిలను విడిచిపెడితే హైదరాబాద్లో వ్యభిచారం చేస్తున్నారు. వెయ్యికి రెండు వేలకు ఎవ్వంతోనో పడకలేస్తున్నారు. ఈరోజు హైదరాబాద్ మొత్తం చాలామంది వ్యభిచారులే ఉంటారు అమ్మాయిలు. ఎందుకంటే తల్లిదండ్రులు విడిచిపెట్టారు, తల్లిదండ్రులకుండా పెళ్ళి చేసుకోవడాలు. ఏ తల్లిదండ్రులు తెలియకుండా పెళ్ళి చేసుకుంటే తల్లిదండ్రులు ఎందుకండి ఇంటికి రానిస్తారు? చాలామంది విడిచిపెట్టారు తల్లిదండ్రులు. చాలామంది తల్లిదండ్రులు పిల్లలను విడిచిపెట్టారు వాళ్ళ ప్రవర్తనను చూసి. చాలామంది పిల్లలు అనుకుంటారు కదా ఇది ప్రేమ అనుకుంటారు, ప్రేమంగా ప్రేమ అనుకుంటారు కానీ ప్రేమ కాదు, అది కామం. కామం, నీ కామం వచ్చింది కాబట్టే నీ తల్లిదండ్రులు తెలియకుండా నువ్వు హైదరాబాద్లో విచ్చలవిడిగా తిరుగుతున్నావు. నిజంగానే ప్రేమ అయితే ఆ ప్రేమ ఇంటి దాకా వస్తుంది, అది తల్లిదండ్రులతో మాట్లాడుతుంది, తల్లిదండ్రులను ఒప్పిస్తుంది, తల్లిదండ్రుల మీదుగా పెళ్లి చేసుకుంటుంది. కానీ తల్లిదండ్రులకు తెలియకుండా నువ్వు విచ్చలవిడిగా హైదరాబాద్లో తిరుగుతున్నావు అంటే దాన్ని ప్రేమ అనే పేరు పెట్టకు, దాన్ని కామం అనే పేరు పెట్టాలి, గుర్తుపెట్టుకో. పెళ్లి చేసుకునే ముందు వెనక పది మంది ఉండాలి, ముంగడ పది మంది ఉండాలి చుట్టాలు. రేపు పొద్దుగల వాడు నిన్ను పెళ్లి చేసుకుని విడిచిపెడితే కుక్కలు చింపిన ఇసరాకుతో సమానమవుతుంది. చాలామంది బతుకులు అవే కదా. చాలామంది పై రూపాన్ని చూస్తారు కానీ హృదయంలో ఎవరు చూడలేరు. చాలామంది అమ్మాయిలు మోసపోయారు, ఇప్పటికీ చాలామంది మోసపోయారు.
తల్లిదండ్రులు లేకుండా తిరగాలనుకోవడం మూర్ఖత్వం అది. నీ తల్లి ఎంత కష్టపడుతుందో, మీ నాన్న ఎంత కష్టపడుతుందో నీ కంటికి కనిపి కనిపించడం లేదా ఇంతైనా? చాలా కామం ఎక్కి తిరుగుతూ కామం ఎక్కి తిరుగుతాను హైదరాబాద్లో. జాగ్రత్తగా ఉండు. నీ నాశనం నువ్వే కొని తెచ్చుకుంటున్నావు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఆ తల్లిదండ్రుల మాట విని వారు వారు చెప్పింది చెయ్యి. ఒకవేళ నువ్వు ప్రేమిస్తే ముందే పోయి చెప్పు, వాళ్ళకు నచ్చకపోతే విడిచిపెట్టాయి. అంతేగాని వాళ్ళ తల్లిదండ్రుల మాట వినకుండా పోయినావనుకో నాశనం అయిపోతావు. అటు వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకోరు, ఇటు మీ తల్లిదండ్రులు ఒప్పుకోరు, ఇంట్లోకి వెళ్ళగొడతారు.